మనసు గాయపడిన కేసు చెప్పండి.
ఒక కేసులో అంటే పాత క్లయింట్ వాళ్ళ నాన్నని తీసుకొని వచ్చాడు నా దగ్గరికి. Offence three seventy six subsection two.
హుహు. ఓహ్!
ఒక మూడు నెలల పాప, అతను అరవై ఏళ్ళ అతను రేప్ చేశాడు. రేప్ చేస్తే
రేప్ చేశాడని కేసా? లే రేప్ చేశాడంటున్నారా?
రేపు చేశాడని కేసు పెట్టారు అని నా దగ్గరకు వచ్చాడండి. సరే, నేను యాక్సెప్ట్ చేశాను. అంటే నా నేనేమనుకుంటున్నా, అరవై ఏళ్ళ వ్యక్తికి ఆ పొటెన్షియాలిటీ ఉండదు రేప్ చేయడానికి, కాబట్టి తప్పయ్యే ఉంటుంది అని చెప్పేసి అనే నోషన్లోనే ఉన్నాను నేను. కేసు దగ్గరికి వచ్చిన తర్వాత సార్ నాకున్న దాంతో మెడికల్ జ్యూరిస్ప్రుడెన్స్ మీద ఉన్న నాలెడ్జ్ తోటి కానీ మిగతా విషయాలతోటి కానీ కేసుని మొత్తానికి అక్విటల్ చేశారు. అక్విటల్ అయిన తర్వాత
ఎందుకు అక్విటల్ అయిందండి? అప్పట్లో ఆహ్, డీఎన్ఏ టెస్ట్‌లు, మెడికల్ టెస్ట్‌లు, మెడికల్ రిపోర్ట్ ఉంటది కదా!
లేవండి, లేవు. మెడికల్ రిపోర్ట్ ఉంటుందండి, మెడికల్ రిపోర్ట్ ఉంటుంది.
ఆ! దాని మీద మరి బేస్ అవ్వలేదా?
కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే, ఒక డాక్టరు, తను గవర్నమెంట్ డాక్టర్ అయి ఉంటాడు, అతను ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తుంటాడు.
హ్మ్.
ఈ ఇంటికి అప్పుడు ఒంటరిగా ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది.
హుహు.
ఈ ముసలైన చాక్లెటో పిప్పర్మెంటో అదని చెప్పేసి అని పిలుస్తాడు. పిలిచి అసాల్ట్ చేస్తాడు. అంటే ఇక్కడ రేపు డెఫినేషన్ ఏంటంటే కంప్లీట్ కాదు రేప్ అనేది, simple penetration is sufficient to for the definition of rape.
అవును. అవును. Three seventy six వస్తది. హ్మ్.
Simple penetration ఉంటే చాలండి.
అవును.
He has tried his level best and has ejaculated somewhat there.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత డా ఇంటికి తల్లిదండ్రులు వ్యవసాయం నుంచి ఇంటికి వచ్చి వచ్చేసరికి అమ్మాయికి కడుపు ఉబ్బు ఉబ్బిపోయి యూరిన్ అంతా ఆగిపోయి యూరిన్ ట్రాక్ట్ అంతా నిండిపోయి ఇబ్బంది పడుతూ ఉంది. వెంటనే అక్కడ ఉన్న doctor, government doctor private practice చేస్తున్నాడు, ఆయన దగ్గర తీసుకుపోయారు. తీసుకపోతే ఏదో మందులు రాశాడు, మీరు పోలీస్ కేసు పెట్టండి అని చెప్పేసి అని అన్నాడు. తర్వాత వీళ్ళు మ మందులతోటి చూశారు, ఆ లాసిక్స్ లాంటి ట్యాబ్లెట్స్ అవన్నీ వేశారు. తర్వాత శుభ్రం చేశారు మొత్తానికి ఆ ప్లేస్ని. కొద్దిగా ఒక మోస్తరు అయిపోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత she was referred to gov women doctor and she has stated she was the victim was been ravished and attempt was made for rape. ఇక్కడ మా క్రాస్ ఎగ్జామినేషన్లో ఏం చేస్తాము, పల్లెటూర్లలో they won't use under garments, they go for to calls of nature outside in the stems stems may cause this type of injuries, and as per your medical council act, immediately whenever you Have have a reason to believe that a cognizable offence has taken place, it is your it becomes your burden to immediately make a report to police. మరి అవి చేయలేదు, you are perfunctory. అంటే there is a D అంటే మనం మిగతా విట్నెస్లతో ఏం చేశామంటే ఈ ముద్దాయికి వాళ్ళకి మధ్యన ల్యాండ్కి సంబంధించి మన గొడవలు ఉన్నాయి, ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. అందుకని falsification motive is a double edged sir. Criminal కేసులలో మోటివ్ అనేది double edged weapon. It can be used for commission of offence or it can be used for foisting a false case. So దాని మీద చేసేసిన తర్వాత కోర్టు నాతో సెయిల్ అయింది, మొత్తానికి వదిలేశారు.
హ్మ్.
వదిలేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత రిమైనింగ్ ఫీజు ఇస్తూ ఉంటారు కదా, కొడుకు ఫీజు ఇచ్చుకుంటూ నువ్వు చేసిన పనికి నేను ఇంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని అంటే, ఏం కుమారస్వామి చేశాడా అని అంటే చేశాడు సార్ అన్నాడు.
హ్మ్. అబ్బా!
ఈ మాట మీరు ముందు చెప్పి ఉండాల్సింది, చేశాడంటే నేను చేయకపోయేవాడిని. అది నైతికపరమైన కేసు, అది మోరల్ టర్పిట్యూడ్. నేను కేసు గెలిచాను కానీ మనసు ఓడిపోయింది నాది ఈరోజు, I'm very sorry అనుకో మనసులో అనుకున్నాను. దాని నుంచి నేను తేరుకోవడానికి ఒక కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది. నేను ఎవరితో మాట్లాడలేదు కనీసం. అప్పుడు నేను అనుకున్నాను, ఇంకా నేను అడ్వకేట్గా ఉంటే నా తెలివితేటలన్నీ క్రిమినల్స్కి ఉపయోగపడతాయి. So I want to become public prosecutor.
అది మీ మలుపు తిప్పింది.
అవునండి.